నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ నాయకులు పిఎల్ రావు మాట్లాడుతూ చరిత్రకారుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎన్టీఆర్ చరిత్రను పాఠ్యాంశ పుస్తకాల్లో ప్రచురించాలని డిమాండ్ చేశారు. తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి తెలిపిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో aqua society director Pamanji Narasimha, శివాలయం చైర్మన్ కనుపూరు సురేంద్ర, ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం, సంగం మురళి తదితరులు పాల్గొన్నారు.
సార్వభౌముడు, విశ్వవిఖ్యాతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో ఆయన యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సృష్టికి మూలకర్తలైనటువంటి సూర్యుడు ఎటువంటి వెలుగునిచ్చాడో అటువంటి వెలుగుని రాజకీయంగా బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతిగా సమ సమాజంలో ఒక వెలుగుని నింపి ప్రతి ఒక్కరూ కూడా సమానమే, ఇక్కడ అంటరాని తనం అంటూ లేదని చాటి చెప్పినటువంటి మహనీయుడు, మహాగణుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, పార్లమెంటు సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి యొక్క సూచనల మేరకు మా యువ నాయకుడు, అందరికీ ఆపద్ బాంధవుడుగా పిలుచుకునేటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎన్టీ రామారావు గారి గురించి చెప్పుకోవాలంటే ఈ యొక్క యుగానికి సరిపడినటువంటి చరిత్ర సొంతం ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం తేవడం, మరియు పూరి గుడిసెల్లో ఉండేటువంటి వాళ్ళకి పక్కా గృహాలు నిర్మించడం, మరియు జనతా వస్త్రాలు ఇచ్చి గుట్ట కట్టుకోలేని నిరుపేదలకి గుట్ట ఒంటి నిండా కట్టుకోవడం, కూడు గూడు నీడ అనేటువంటి నినాదంతో పేద ప్రజలే నా దేవుళ్ళు, ఈ సమాజమే నా దేవాలయం అనేటువంటి సంకేతంతో అనేటువంటి నినాదంతో ముందుకొచ్చినటువంటి ఒక ధృవతార స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, జాతులు, కులాలు, మతాలకు అతీతంగా ఎవరైనా పూజింపబడుతున్నారంటే ఈ కలియుగంలో అది ఒక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికే ఆ యొక్క కీర్తి ప్రతిష్టలు దక్కినాయి. ఆయన యొక్క చరిత్ర ఈ యొక్క భూమండలం భావి తరాల వారికి, గడిచిన తరాల వారికి ఎప్పటికి కూడా గుర్తుండిపోయే విధంగా ఆయన జీవితాన్ని కూడా అన్ని పాఠ్యాంశాల్లో కూడా చేర్చి విద్యార్థుల దగ్గర నుంచి కూడా ఎన్టీ రామారావు స్ఫూర్తిని ప్రసురింపజేయాలనేటువంటి ఉద్దేశంతో అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇదే విషయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా శాసనసభ్యురాలు ఎంపీ గారు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నారు. ఏమనంటే ఒకటో తరగతి నుంచి కూడా ఎన్టీ రామారావు జీవిత చరిత్రని ప్రచురించి అందరూ కూడా ఆదర్శప్రాయంగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో, కాబట్టి ఆ మహనీయునికి ఎప్పటికీ మరణం లేదు, ఎప్పుడు జన్మించా ఉన్నాడు, ప్రతి ఒక్కరిలో జన్మించున్నాడని చెప్పని కూడా మనందరం స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.